మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మా కస్టమర్లకు, మార్కెటింగ్ మిత్రులకు శ్రీ భ్రమర వారి సంక్రాంతి శుభాకాంక్షలు. కాపు సంఘం నేత mudragada padmanabham రాజకీయ వ్యవహారం రోజురోజుకు హీటు పెంచుతోంది. janasena నేత బొలిశెట్టి శ్రీనివాస్ రెండు రోజుల వ్యవధిలోనే మరోసారి ఆయన్ను కలవడం చర్చనీయాంశంగా మారింది. సంక్రాంతి తర్వాత జనసేనకు చెందిన కీలక నేత ముద్రగడను కలిసి పార్టీలోకి ఆహ్వానించనున్నారని తెలుస్తోంది. ముద్రగడ, బొల్లిశెట్టి ఇద్దరే అరగంటకు పైగా మాట్లాడుకున్నారు. ముద్రగడను బొల్లిశెట్టి కలవడం ఇదే రెండోసారి. రెండు రోజుల క్రితం janasena నేత బొల్లిశెట్టి శ్రీనివాస్ ముద్రగడను కలిశారు. ఆ తర్వాత రెండు గంటలకే టీడీపీ నేత జ్యోతుల నెహ్రూ కూడా ముద్రగడను కలిశారు. అయితే దీని మీద ముద్రగడ ఏమీ చెప్పలేదు. వీరిద్దరితో మామూలుగానే మాట్లాడమని అన్నారు. ఇద్దరు నేతలు కలిస్తే రాజకీయాల గురించి మాట్లాడుకుంటారు కదా అంటూ చెప్పుకొచ్చారు. కాగా రెండు రోజుల వ్యవధిలోనే మరోసారి janasena నేత బొలిశెట్టి శ్రీనివాస్ కలవడం చర్చనీయాంశంగా మారింది. సంక్రాంతి తర్వాత జనసేనకు చెందిన కీలక నేత ముద్రగడను కలిసి పార్టీలోకి ఆహ్వానించనున్నారని తెలుస్తోంది. మరోవైపు రెండు మూడు రోజుల్లో janasena అధినేత పవన్ కళ్యాణ్ ముద్రగడను స్వయంగా కలవనున్నారనే చర్చ జరుగుతోంది. గతంలో ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఎలాగైనా ఈసారి janasena టీడీపీ కూటమి అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్న క్రమంలో ముద్రగడను కలుపుకోవాలని చూస్తుండటం, మరోవైపు వైసీపీకి మరో కాపు నేత అంబటి రాయుడు కూడా దూరమవ్వడం, ఇప్పుడు ముద్రగడ జనసేనలో చేరడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. సంక్రాంతి తర్వాత పవన్ కళ్యాణ్ తో భేటీ అవుతారని కూడా సమాచారం. ముద్రగడ ఏ పార్టీలోకి చేరుతారనేది సంక్రాంతి తర్వాతే క్లారిటీ రానుందని విశ్లేషకులు అంటున్నారు.